హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి ఆనపకాయ పులుసు అండి. ఆనపకాయ దప్పలము లేదా సొరకాయ దప్పలం అంటారు కదా. చాలామంది ఆనపకాయ లేదా సొరకాయ అంటే అస్సలు తినరండి, ఇష్టంగా తినరు. కానీ చక్కగా దప్పలం అన్నీ వేసి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సైడ్ డిష్గా ఏదన్నా ఫ్రై పెట్టుకొని పక్కన తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఆనపకాయ దప్పలం అందరూ ఎవరికి తోచినట్టు వాళ్ళు రకరకాలుగా చేసుకుంటారండి. ఇదైతే నేను నా స్టైల్లో చేశాను. ఇక్కడ లేత ఆనపకాయ అండి, చాలా లేతదనమాట. అరకిలో ఆనపకాయ తీసుకుని శుభ్రంగా కడిగేసి చెక్కు తీసేసి ఈ విధంగా అంగుళం ముక్కల్లాగా కట్ చేసి పెట్టానండి. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగి పెట్టాను. ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఈ ఆనపకాయ ఒంటికి బాగా చలవ చేస్తుందండి. సమ్మర్లో చాలా చలవ చేస్తుంది బాడీకి. ఇక్కడ ఈ పులుసులో కావలసిన కొంచెం పౌడర్ అయితే తయారు చేసుకుందామండి. కొంచెం శనగపప్పు, కందిపప్పు, కొంచెం వేరుశనగ గుళ్ళు, కొంచెం మిరియాలు, ధనియాలు అర స్పూను, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, బియ్యం ఒక స్పూన్ అండి, మెంతులు ఒక కొంచెం అనమాట. ఇవంతా కూడా స్టవ్ మీద పెట్టేసి వేయించుకోవాలండి. కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేశాను నేను. ఈ పౌడర్ ఈ పులుసులోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసాను. నెక్స్ట్ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి ఒక స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు కూడా వేసేసి ఇదంతా కలిపేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చేద్దామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడైతే కొంచెం ఉల్లిపాయ అది మగ్గిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మగ్గింది. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని దీనిలో ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పౌడర్ యాడ్ చేసేసి ఇదంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గితే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ కొంచెం మగ్గిన తర్వాత మనం ఆనపకాయ ముక్కలు యాడ్ చేసుకుని ఇదంతా కలిపేసుకుని కొంచెం దీనిలో కారం యాడ్ చేసండి. ఒక స్పూన్ వరకు యాడ్ చేశాను నేను. కారం యాడ్ చేసేసి ఇదంతా కలిపేసి మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనిచ్చేసి దీనిలో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేశానండి.
ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి మరి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇక్కడ చూసినట్టయితే ఆనపకాయ ముక్కలు చూడండి చాలా బాగా ఉడికిపోయినాయి అనమాట. చూడండి అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం దీనిలో ముందుగా ఒక చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక గ్లాసు వాటర్కి సరిపడగా పులుపు తీసి పెట్టానండి. అది ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేశాను. పులుసు కాబట్టి కొంచెం మనం పులుసు యాడ్ చేస్తున్నాము. ఇదంతా కూడా ఒక్కసారి కొంచెం మరిగే వరకు ఒక్క నిమిషం పాటు మరగనిచ్చేసి చూడండి ఈ విధంగా కొంచెం బెల్లం అండి, ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం యాడ్ చేశాను. ఎప్పుడైనా పులుసుల్లో బెల్లం వేసినట్టయితే బాగుంటుందండి, పులుసు టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లేసేసి ఇంకా దించేయటమే ఫ్రెండ్స్. చూసారు కదండి, సింపుల్గా ఆనపకాయ పులుసు అయితే నేను చేసేసాను. నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.